అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. తెలంగాణలో కాంగ్రెస్ లీడర్లు కూడా ఆంధ్ర లీడర్లను చూసే నేరుస్తున్నట్టున్నారు. ఆంధ్ర ప్రతీకార పగ సాధింపు రాజకీయాలు ఎట్లయితున్నాయో చూస్తున్నాం కదా, తెలంగాణను కూడా గట్లనే మారుస్తాండ్రు. 5 ఏండ్లకు మళ్ళా అధికారం వచ్చిందని ఆంధ్ర ప్రతిపక్ష లీడర్ మీద ఎట్లా కుట్రలు చేస్తుండ్రో చూడుర్రి. చెప్పేటి శ్రీరంగ నీతులు చేసేటి బేకార్ పనులు అన్నట్టున్నాయి కొంతమంది ఆంధ్ర అధికార పార్టీ లీడర్లు చేస్తున్న వ్యవహారాలు. జగనన్న మొన్న ఓట్లల్లో దారుణంగా ఓడిపోయిండు, 11 సీట్లతోటే సాలిచ్చుకున్నాడు. అయితే విజయ గర్వంతో ఉన్న ఆంధ్ర పచ్చతమ్ముళ్ళు ప్రతిపక్ష లీడర్ల మీద మస్తుగా దాడులకు దిగబడుతుండ్రు, వాళ్ళ ఆస్తులను నాశనం పట్టిస్తుండ్రు. ఆడికే పగ తీర్తలేనట్టున్నది. ఎట్లన్నా చేసి వాళ్ళని జైలుకు పంపి జగన్ను కూడా జైలు వేసి పగ సాధించుకోవాలన్నట్టు వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి. TDP senior leader cum MLA Ayyanna sir ఒక ఆడ కొంతమందితోటి మాట్లాడుతున్న ఒక వీడియో సోషల్ మీడియాలో మస్తుగా వైరల్ అవుతున్నది.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాల. అది అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు.
మళ్ళీ మొత్తం
అది మంచి డైలాగ్,
చాలా మంచిది.
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ డబ్బు పవర్ స్టిల్ సో.
ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిది.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే, కరెక్ట్.
పావుని చచ్చిపోయి కొట్టాల.
అదట సంగతి. జగన్ ఓడిండు గాని సావాలే, సచ్చాదాకా కొట్టాలే, అప్పుడే లేవకుండా అవుతాడు. ఆయనకు జన కుల బలం మస్తుంది. అంతేకాదు తెలంగాణ కాంగ్రెస్ లీడర్లు కూడా చాలా మంది ఆయనకు దగ్గరోళ్ళే, వాళ్ళు కూడా అసరైతారు అనుకుంటా జగనన్న మీద ఆ తీర్ల కుయుక్తులు వన్నుతున్నారు టీడీపోళ్ళు అని మస్తుగా తిట్టిపోస్తుర్రు ఈ వీడియో చూసిన నెటిజన్లు.